అన్నా బాగా కట్టుపక్క నిలబడి నిలబడి.
ఓం భూమే ఓం నాద్యౌర్వినాంతరిక్షం మహిత్వా. ఓం భూమే ఓం నాద్యౌర్వినాంతరిక్షం మహిత్వా.
Okay sir.
ఆయన పక్కన నిలబడి కట్ చేయి. ఆయన పక్కన
పోతున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
సమితి ఇది మన మండలాన్ని తిరుపతి జిల్లాలో.
అన్న మీరు కూడా పట్టుకోండి చాలు సార్.
చూశారు మీరు పరిపాలన. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కూడా ఒక రోడ్డు వేసిన దాఖలాలు లేవు. ఉన్నటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి పాస్బుక్లు కూడా రద్దు చేసి ఆయన ఫోటో వేసుకొని జగన్ భూమి యజమాని హక్కునిచ్చారు. ఈరోజు మనం చిత్తశుద్ధి గల ప్రభుత్వం కాబట్టి చంద్రబాబు నాయుడు భూమి యజమాని హక్కుని మనం ఇచ్చాం. మన పేర్లు కలపల. ఎందుకంటే ఈ భూమి మీ తాతల ముత్తాతల కాలాల నుంచి సంపాదించుంటారు, మీ కష్టార్జితం అది. గతంలో తప్పుగా జరిగాయి కాబట్టి జగన్ ప్రభుత్వంలో వాళ్ళ భూమి వీళ్ళకి, వీళ్ళ భూమి వాళ్ళకి రకరకాలుగా మార్చారు. ఆ మార్చి గందరగోళం చేస్తే మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు చెప్పారు, మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ కూడా సరిచేసి ఎవరి భూమి మీద ఉంటారో ఎవరి భూమి వాళ్ళకి పట్టాదారు పాస్ పుస్తకాలు అని చెప్పి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది.